అందరికీ నమస్కారం. ఈనాటి మన కథ వృద్ధాప్యం నరకానికి ద్వారమా? 70 ఏళ్ల సాయినాథ్ గారు కుటుంబంతో కలిసి నివసించేవారు. భార్య మరణించింది. ఇల్లు కొడుకు కోడలు మనవడు మనవరాలితో కలకలలాడుతోంది. కానీ కేవలం చెప్పుకోవడానికి చూడడానికి మాత్రమే. ఎందుకంటే ఇంట్లో ఇంతమంది ఉన్నా సాయినాథ్ గారిని ఎవ్వరూ పట్టించుకోరు. ఇంట్లో హాల్లోని మంచం మీద కూర్చొని ఇంట్లోకి వస్తూ పోయే పిల్లలను చూస్తూ సమయాన్ని గడిపేవారు. ఎవరితోనైనా మాట్లాడడానికి తహతహలాడేవారు. కానీ ఎవ్వరూ అతని పక్కన కూర్చుని రెండు మాటలైనా మాట్లాడేవారు కాదు. ఎవరితోనైనా మాట్లాడడానికి పిలిచినా అంటరాని వాడిలా అతని నుండి పారిపోయేవారు. అందుకే ఎక్కువగా తన గదిలోనే ఒంటరిగా గడిపేవారు. ఈరోజు ఉదయం సాయినాథ్ గారు నిద్రలేచి గది నుండి బయటికి రాగానే వంటగది నుండి అద్భుతమైన వాసన వస్తూ ఉంది. తొందరగా దినచర్య ముగించుకొని హాల్లోని మంచంపై వచ్చి కూర్చున్నారు. పిల్లలంతా స్కూళ్లకు వెళ్ళిపోయారు. కాసేపటికి కొడుకు నరేష్ షాప్కు వెళ్ళడానికి గది నుండి బయటికి వచ్చాడు. వెళ్తున్న కొడుకుని, బాబు నరేష్, వంటగది నుండి చాలా మంచి వాసన వస్తుంది, ఈరోజు కోడలు ఏమి వండింది అని అడిగారు. నాన్న, ఏది వండినా కాసేపట్లో ప్లేట్లో మీ ముందుకు వస్తుంది కదా, అన్ని పనులు పూర్తయిన తరువాత మీ కోడలు మీకు కూడా ఇస్తుంది, దిగులు పడకండి అంటూ షాప్కి వెళ్ళిపోయాడు కొడుకు. ఒక గంట గడిచింది. ఇంకా కోడలు తినడానికి ఏమీ ఇవ్వలేదు. మంచంపైనే కూర్చొని తన గతాన్ని గుర్తు తెచ్చుకున్నారు సాయినాథ్ గారు. సాయినాథ్ గారు వస్త్రాల వ్యాపారం చేసేవారు. అతనికి అందరూ చాలా గౌరవం ఇచ్చేవారు. ఆత్మాభిమానం గల మనిషి. ఒకప్పుడు తండ్రి ఎదురుగా కొడుకు కోడలు గట్టిగా మాట్లాడడానికి కూడా భయపడేవారు. ఇంట్లో ఎవ్వరూ సాయినాథ్ గారి నిర్ణయానికి ఎదురు చెప్పేవారు కాదు. సమయం గడిచే కొద్దీ వయసు కూడా పైబడుతోంది కాబట్టి షాప్ చూసుకునే బాధ్యతలను కొడుకుకు అప్పగించాడు తండ్రి. ఆ తరువాత కొద్ది రోజుల్లోనే భార్య మరణించింది. అప్పటి నుండి ఇంట్లో సాయినాథ్ గారి పెద్దరికానికి విలువ తగ్గుతూ వచ్చింది. భార్య ఉన్నంతకాలము సాయినాథ్ గారు ఆత్మగౌరవంగా జీవించారు. ఒకప్పుడు ఆకలి వేసినప్పుడు బాదం, జీడిపప్పు లాంటి నట్స్నే తినేవారు. కానీ భార్య మరణించాక సొంత ఇంట్లోనే మూడు పూటలా ఆహారం తినడానికి కూడా దొరికేది కాదు. ఒకరోజు ఆకలిగా ఉండి ఏదైనా కాస్త బలమైన ఆహారం తినాలనిపించింది సాయినాథ్ గారికి. అక్కడే ఆడుకుంటున్న మనవడిని పిలిచి, బాబు, వెళ్ళి మీ అమ్మతో నా కోసం కాస్త బాదం పాలివ్వమని చెప్తావా అన్నారు. వెంటనే మనవడు వెళ్ళి తల్లితో చెప్పాడు. ఇక అంతే, ఇంట్లో సునామీ సృష్టించింది కోడలు.
వంటగదిలోంచి గట్టిగా అరుస్తూ, 70 ఏళ్ళు వచ్చినా ఇంకా మీకు నాలుక రోజురోజుకి యవ్వనంగా తయారవుతోంది. ఎంత వండి తినిపించినా మీకు తృప్తి ఉండదా? కాళ్ళు సమాధి చేరడానికి తయారయ్యాయి. ఒకసారి పక్కింటి రాఘవయ్య గారిని చూడండి. రోజూ పాలు, కూరగాయలు తీసుకురావడం వంటి చిన్న చిన్న పనులు చేస్తారు. ఇంట్లో కూడా కోడళ్లకు సహాయం చేస్తారు. నాకంత అదృష్టం లేదు, కానీ అవి ఇవి వండమని ఆర్డర్ చేయకుండా ఇచ్చింది తిని గదిలో పడుండండి అన్నది కోడలు. కోడలి మాటలు విన్న సాయినాథ్ గారికి బాదం పాలు తాగాలనే కోరిక కూడా చచ్చిపోయింది. కొడుకు ముందే తండ్రిని ఇన్ని మాటలంటున్నా నోరు విప్పలేదు కొడుకు. ఎందుకంటే భర్తను కూడా ఇలాగే తిడుతుంది భార్య. ఆ రోజు తర్వాత సాయినాథ్ గారు కోడలిని తినడానికి ఇది కావాలి అని అడగరు. ప్లేట్లో తన ముందు ఏమి వచ్చినా అది తింటారు, లేదా నీళ్లు తాగి కడుపు నింపుకుంటారు. ఈరోజు చాలా ఆలస్యమయ్యింది. కోడలు ఇంకా తినడానికి ఏమీ ఇవ్వలేదు. సాయినాథ్ గారు ఇదంతా ఆలోచిస్తూనే ఉన్నారు. అంతలో బయటకు వచ్చిన కోడలు ఒక ప్లేట్లో భోజనం తెచ్చి మామగారి ముందు పెట్టి వెళ్ళిపోయింది. చాలాసేపటి నుండి ఆకలితో ఉన్న సాయినాథ్ గారు తొందర తొందరగా తినడం మొదలుపెట్టారు. నిజానికి వంటగదిలో నుండి వచ్చిన సువాసన గల వంటకాలేవీ ఆ ప్లేట్లో లేవు. ఒక కప్పులో అన్నం, నిన్నటి పప్పు. బాగా ఆకలి ఉండటం వలన కోడలు తెచ్చింది తిన్నారు. భోజనం చేశాక, నిజంగా వృద్ధాప్యం నరకానికి ద్వారమే. నరకానికి వెళ్లే ముందు అన్ని దారులు దాటుతూ వెళ్తారని అంటారు. అందులో మొదటి ద్వారం వృద్ధాప్యమే. శరీరంలో మునుపటిలా శక్తి ఉండదు. అలాగే సొంత ఇంట్లో తినడానికి కడుపు నిండా ఆరోగ్యవంతమైన భోజనం దొరకదు. మూడు పూటలా భోజనం కోసం ఎదురు చూడాలి అనుకుంటూ గదిలోకి వెళ్ళిపోయారు. వాతావరణంలో మార్పు కారణంగా సాయినాథ్ గారు జలుబు దగ్గుతో బాధపడుతున్నారు. ఒకనాడు ఉదయం 8 గంటల సమయంలో దగ్గు ఒక్కసారిగా ఎక్కువయ్యింది. కొడుకును పిలిచారు. బాబు నరేష్, దగ్గు వలన శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బందిగా ఉంది. నా శ్వాస తీసుకునే క్యాప్సిల్స్ అయిపోయాయి. ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్ళు అని అడిగారు. అప్పుడు అదే సమయంలో కోడలు గదిలోంచి బయటికి వచ్చింది. అక్కడే నిలబడి తండ్రితో మాట్లాడుతున్న భర్త వైపు చూస్తూ, ఇప్పుడే ఫోన్ వచ్చింది, నాన్నకు ఆరోగ్యం బాగాలేదట, మనము వెళ్ళాలి అన్నది. వెంటనే కొడుకు తన భార్యా పిల్లలతో అత్తామామల ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు. సాయినాథ్ గారు ఆశ్చర్యంగా కొడుకును చూస్తూ ఉండిపోయారు.
దగ్గు వస్తూనే ఉంది. కానీ అతని బాధ వినేవారు లేరు ఇంట్లో. కాసేపటికి అదే మంచంపై పడుకొని నిద్రపోయారు. దగ్గు వలన రాత్రంతా నిద్రపోని కారణంగా చాలాసేపు నిద్రపోయారు. మధ్యాహ్నం 1 గంటకు మేల్కొన్నారు. ఉదయం నుండి టిఫిన్ కూడా తినలేదు. ఆకలిగా ఉండి కోడలు టిఫిన్ వండి ఉంటుంది అనుకుంటూ వంటగదికి వెళ్లారు. వంటగదికి తాళం వేసి ఉండటం చూశారు. తాళాన్ని చూస్తూ ఉండిపోయారు. నేను ఉండగానే నా ఇంట్లో వంటగదికి తాళం వేశారా? భగవంతుడా, ఇప్పుడు నేనేం చెయ్యాలి అనుకుంటూ మళ్ళీ మంచం వద్దకు వెళ్ళి కూర్చున్నారు. అప్పుడే ఇంట్లో పెంచుకునే కుక్క బయటి నుండి ఒక రొట్టె ముక్కను తెచ్చుకుని సాయినాథ్ ముందు తింటుంది. నాకంటే ఈ కుక్క మేలు, సమయానికి కడుపు నింపుకుంటుంది అనుకున్నారు. కాసేపు దగ్గుతూ కాసేపు తన ఈ పరిస్థితిపై బాధపడుతున్నారు. చాలాసేపటి నుండి వస్తున్న దగ్గు శబ్దంతో పక్కింటి రాఘవయ్య వచ్చారు. రాఘవయ్య సాయినాథ్ మంచి స్నేహితులు. సాయినాథ్ పరిస్థితి రాఘవయ్య గారికి తెలుసు. ఎప్పుడైనా అవసరమైతే సహాయం చేస్తూ ఉంటారు. సాయి, చాలాసేపటి నుండి దగ్గుతున్నావు, శబ్దం మా ఇంటి దాకా వస్తుంది, మందు వేసుకోలేదా అని అడిగారు రాఘవయ్య. ఉదయం ఇంట్లో జరిగినదంతా వివరించారు సాయినాథ్ గారు. స్నేహితుడి పరిస్థితికి చాలా బాధపడ్డారు రాఘవయ్య. వెంటనే తన ఇంటికి వెళ్ళి భోజనం తెచ్చి ఇచ్చారు. కాసేపు మాట్లాడి ఏమైనా కావాలంటే పిలువు సాయి అంటూ తన ఇంటికి వెళ్ళిపోయారు రాఘవయ్య. మందు కొనడానికి కూడా డబ్బు లేదు అనుకుంటూ ఉండగా బయట ఇనుప సామాన్లు కొంటాం, ఉపయోగించని డబ్బాలు కొంటాం, న్యూస్ పేపర్లు కొంటాం అని గట్టిగా కేకలు వేస్తూ వెళ్తున్నాడు ఒక బండివాడు. అది విన్న సాయినాథ్ గారు వెంటనే లేచి బయటికి వెళ్ళి అతడిని పిలిచారు. స్టోర్ రూమ్ నుండి పాత న్యూస్ పేపర్లు, పనికిరాని డబ్బాలు తెచ్చి బండి అతని ముందు పెట్టారు. బాబు, వీటికి ఎంత డబ్బు వస్తుందో ఇవ్వు అన్నారు. వీటికి 50 రూపాయలు వస్తాయి పెద్దాయనా అన్నాడు బండివాడు. సరే ఇవ్వు అని తీసుకుంటూ
ఇప్పుడు దగ్గు మందు కొనడానికి డబ్బు దొరికింది అనుకున్నారు. అప్పుడే కొడుకు కోడలు ఇంటికి తిరిగి వచ్చారు.
బండివాడి చేతిలో పాత న్యూస్ పేపర్లు చూసిన కోడలు, మామయ్య, మేము ఇంట్లో లేనప్పుడు ఇలా దొంగతనంగా డబ్బు సంపాదిస్తున్నారా అనింది. లేదు, నా వద్ద మందు కొనడానికి డబ్బు లేక, అలాగే ఉదయం నుండి ఏమీ తినలేదు, అందుకే నేను ఇలా చేశాను అన్నారు సాయినాథ్ గారు. నాన్న, ఒక్క పూట భోజనం చెయ్యకపోతే చచ్చిపోరు కదా అన్నాడు కొడుకు. వెంటనే కోడలు, బాబు, ఎలాంటి పనికిరాని వస్తువునైనా తీసుకుంటావా అడిగింది పాత సామానులు తీసుకెళ్లే బాబుని. అవును మేడం, ఇంకా సామాన్లు ఉన్నాయా అన్నాడు అతను.
తన మామగారి వైపు చూపిస్తూ, పనికిరాని వస్తువు ఇదే, తీసుకెళ్ళు, ఎంతో కొంత డబ్బు ఇవ్వు, మేము ఇంట్లో భరించలేకున్నాము అన్నది. ఆ మాట వింటూనే సాయినాథ్ గారు కోపంతో నిండిన దుఃఖంతో కోడలిని చూస్తూ నిల్చున్నారు. ఆ పెద్దాయనను పనికిరాని వస్తువు అంటున్నారా? ఇంటి పెద్దను అలా అన్నారేంటమ్మా అనుకుంటూ బండి అతను వెళ్ళిపోయాడు. నరేష్ అతని భార్య గదిలోకి వెళ్ళిపోయారు. రాత్రి అయ్యింది. ఎవరూ సాయినాథ్ గారిని భోజనానికి పిలవలేదు. సాయినాథ్ గారు కూడా కొడుకు కోడలి మాటలను గుర్తు చేసుకుని బాధపడుతున్నారు. ఉదయం నుండి ఏమీ తినలేదు. అయినా సాయినాథ్ గారికి ఆకలి వేయటం లేదు. నన్ను పనికిరాని చెత్త వస్తువుగా చూస్తున్నారా? కోడలు అన్ని మాటలంటున్నా నోరు తెరవని కొడుకు. ఇలాంటి రోజులు చూడడానికేనా ఇంకా బతికి ఉన్నాను అనుకుంటున్నారు. చెవుల్లో కొడుకు కోడలి మాటలే వినిపిస్తున్నాయి. రాత్రంతా నిద్ర పట్టలేదు అతనికి. ఇంత అవమానకరమైన జీవితం జీవిస్తూ బ్రతకడం కంటే చావడం మేలు అనుకున్నారు. రాత్రంతా ఆలోచిస్తూనే ఒక నిర్ణయానికి వచ్చారు. భార్య ఫోటోతో పాటు తన బట్టలు, తన వస్తువులు ఒక చిన్న సంచిలో పెట్టుకున్నారు. తన గదిలోనే నిద్రపోకుండా తెల్లవారడానికి వేచి చూస్తున్నారు. తెల్లవారుజామున 3:30 ఆ ప్రాంతంలో ఇంటి నుండి వెళ్ళిపోయారు. వేగంగా నడుస్తూ నడుస్తూ దారి వెంబడి వెళ్ళిపోయారు. తెల్లవారుజామున కాబట్టి దారిలో అక్కడక్కడా రోడ్డు ఊడ్చేవాళ్లు, చెత్త తీసుకెళ్లే బండ్లు ఉన్నాయి. బాబూ, ఇక్కడి నుండి వృద్ధాశ్రమానికి ఎటు వెళ్ళాలి? కాస్త ఆటోకి కావాల్సిన డబ్బు సాయం చేస్తావా? నీకు పుణ్యముంటుంది. నా వద్ద ఆటోలో వెళ్ళడానికి కూడా డబ్బు లేదు అంటూ అక్కడ ఆగి ఉన్న బండి అతన్ని అడిగారు. ఆ బండి అతను వెనక్కి తిరిగి చూశాడు. మీరా? నన్ను గుర్తుపట్టారా? నిన్న మీ ఇంటి వద్దకు వచ్చాను పాత సామాన్లు కొనటానికి అన్నాడు అతను. అవును బాబూ, ఇప్పుడు గుర్తొచ్చింది అన్నారు సాయినాథ్ గారు. మీరేంటి ఈ సమయంలో ఇక్కడ అని అడిగాడు అతను. సాయినాథ్ గారికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. జీవితమంతా కొడుకును బాగా చదివించి మంచి ఉద్యోగం వచ్చేదాకా కష్టపడ్డాను. ఇప్పుడు వృద్ధాప్యంలోకి వచ్చిన తండ్రికి కడుపు నిండా భోజనం పెట్టలేని కొడుకు దగ్గర ఉండడం కంటే వృద్ధాశ్రమంలో ఉండటమే మేలు అంటూ సాయినాథ్ గారు వెక్కి వెక్కి ఏడ్చారు. ఏడవకండి, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను అంటూ తన బండిలో తన సీటు పక్కనే ఉన్న సీటు పైన సాయినాథ్ గారిని కూర్చోమన్నాడు. దారి పొడవునా ఏడుస్తూనే ఉన్నారు సాయినాథ్ గారు. కాసేపటికి వృద్ధాశ్రమం చేరుకున్నారు. బండి దిగి మెల్లగా నడుస్తూ ఆశ్రమంలోకి వెళ్తున్నారు సాయినాథ్ గారు. అంతలో బండి అతను పిలిచాడు. మీరు ఏమీ అనుకోనంటే ఒక విషయం అడగాలనుకుంటున్నాను. చాలాసేపటి నుండి చెప్పటానికి ప్రయత్నిస్తున్నాను కానీ అన్నాడు అతను.
ఇంత సహాయం చేశావు, పర్వాలేదు చెప్పు అన్నారు సాయినాథ్ గారు. నేను ఊహ తెలిసినప్పటి నుండి అనాథగానే పెరిగాను. తల్లి తండ్రి నన్ను వదిలి వెళ్ళిపోయారు. వాళ్లకు సేవ చేసుకునే భాగ్యం నాకు లేకుండా పోయింది. తల్లి తండ్రి ప్రేమకు దూరమయ్యాను. నాతో పాటు మీరు ఉంటే నేను చాలా సంతోషిస్తాను. అలాగే మీకు కూడా ఒక ఇల్లు దొరుకుతుంది అన్నాడు. ఇది విన్న సాయినాథ్ గారు ఆశ్చర్యంగా చూశారు. కానీ బాబూ, ఈరోజు నువ్వు ఇలా చెబుతున్నావు, కానీ రేపు నేను మీకు కూడా భారమనిపిస్తే ఎక్కడికి వెళ్ళగలను? లేదులే బాబు, మాలాంటి వాళ్ళకి వృద్ధాశ్రమమే కరెక్ట్ అన్నారు. రెండు చేతులు జోడించి అలా అనకండి. పిల్లలు తల్లి తండ్రి నీడలో ఉండడం ఒక ఆశీర్వాదం. నాలాంటి అనాథలకే ఆ విలువ తెలుస్తుంది. నా ఇంట్లో మీకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటాను. నాకు ఒక్క అవకాశం ఇప్పించండి అన్నాడు. అంతలా ఆ బండి అతను అడుగుతుంటే కాదనలేకపోయారు సాయినాథ్ గారు. సరే అంటూ ఇద్దరూ బయలుదేరారు. నా పేరు మోహన్, మీ పేరేంటి అంటూ ఒకరికొకరు పరిచయం చేసుకున్నారు. కాసేపటికి మోహన్ ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. లోపలికి వెళ్ళి తన భార్యతో, ఈయన సాయినాథ్ గారు, ఇక నుంచి మనతో పాటే ఉంటారు అంటూ టిఫిన్ తీసుకురా అన్నాడు. కాసేపటికి మోహన్ కూడా వంటగదిలోకి వెళ్ళి సాయినాథ్ గారి ఇంటి పరిస్థితి భార్య పద్మకు వివరించాడు. పద్మ కూడా సాయినాథ్ గారి పరిస్థితికి బాధపడింది. పద్మ, ఆయన నాకు తండ్రి లాంటివారు, ఇంట్లో ఎటువంటి కష్టమూ రాకుండా చూసుకో అన్నాడు మోహన్. పద్మ చాలా గుణవంతురాలు, మీరు ఎలా చెప్పారో అలాగే చూసుకుంటాను అన్నది. కాసేపటికి టిఫిన్ తీసుకొచ్చి సాయినాథ్ గారికి కడుపు నిండా టిఫిన్ పెట్టింది పద్మ. అంతలో మోహన్ దగ్గుమందు ఇచ్చాడు. కాసేపు మందు వేసుకుని సాయినాథ్ గారు నిద్రపోయారు. మధ్యాహ్నానికి నిద్రలేచారు. ఇప్పుడు కాస్త దగ్గు తగ్గింది. మోహన్ సాయినాథ్ గారి స్నానానికి వేడి నీళ్లు రెడీ చేశాడు. అలాగే బజారు నుండి సాయినాథ్ గారికి కావాల్సిన సామాన్లు తీసుకొచ్చాడు. సాయంత్రం వరండాలో కూర్చొని ఏదో ఆలోచిస్తున్న సాయినాథ్ గారి చేతిలో న్యూస్ పేపర్ తెచ్చి ఇచ్చాడు మోహన్. నాన్న, పేపర్ చదువుకోండి అన్నాడు. సొంత కొడుకు తండ్రిని పట్టించుకోలేదు. కానీ మోహన్ చేస్తున్న సేవ చూసి అతను నాన్న అని పిలవడంతో సాయినాథ్ గారి కళ్ళు చెమర్చాయి. తన సంచిలో నుంచి కళ్ళద్దాలను తీశారు సాయినాథ్ గారు. వాటి గ్లాసెస్ పగిలిపోయి పేపర్ చదవడానికి ఇబ్బందిగా ఉంది. వెంటనే మోహన్, నాన్న, పక్క సందులోనే షాప్ ఉంది, నేను బాగు చేయించుకొస్తాను మీ కళ్ళద్దాలు అంటూ తీసుకెళ్లాడు. ఒకసారి తన కళ్ళద్దాలను బాగు చేయించమని కొడుకును అడిగినప్పటి సమయాన్ని గుర్తు చేసుకున్నారు సాయినాథ్ గారు.
కళ్ళద్దాలను బాగు చేసుకురమ్మంటే కొడుకు కోడలు చెప్పిన మాటలకు మళ్ళీ ఎప్పుడూ వారిని కళ్ళద్దాలు బాగు చేయించమని అడగలేదు సాయినాథ్ గారు. అంతలో మోహన్, నాన్న మీ కళ్ళద్దాలు అన్నప్పుడు సాయినాథ్ గారు వర్తమానంలోకి వచ్చారు. రోజు మోహన్ సాయినాథ్ గారితో కలిసి భోజనం తినేవాడు. రాత్రిళ్ళు అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకునేవారు. మోహన్ సాయినాథ్ గారి పాదాలు నొక్కేవాడు. నాన్న, మీకు ఇక్కడంతా బాగానే ఉంది కదా అని అడిగేవాడు. ఒకనాడు పక్కింటి రాఘవయ్య గారికి ఫోన్ చేసి తను ఎక్కడున్నది, ఎలా ఉన్నది వివరంగా చెప్పారు సాయినాథ్ గారు. కానీ తన వివరాలు బయట పెట్టొద్దన్నారు. రోజులు గడుస్తున్నాయి. సంవత్సరం గడిచిపోయింది. మోహన్ మరియు పద్మ సాయినాథ్ గారిని చాలా బాగా చూసుకోవడం, ఆరోగ్యమైన ఆహారం తినడం వలన ఇప్పుడు సాయినాథ్ గారు ఆరోగ్యంగా ఉన్నారు. ఒకనాడు సాయంత్రం మోహన్ సాయినాథ్తో మాట్లాడుతూ కూర్చున్నాడు. నాన్న, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది? కావాలంటే ఇంకా మంచి ఆహారం తిను. పద్మను అడుగు, నీకు ఏం కావాలో చేసి పెడుతుంది అంటూ చెప్తున్నప్పుడు సాయినాథ్ గారు లేచి, మోహన్, కన్న కొడుకు ఆదరించలేదు, కోడలు నన్ను అమ్మయ్యడానికి కూడా తయారయ్యింది. వృద్ధాశ్రమంలో ఉండాల్సిన నన్ను చేరదీశావు. అసలు నాకు ఇదంతా కలలా ఉంది అంటూ తన బ్యాగ్లో నుండి కొన్ని పేపర్లు తీసి మోహన్ చేతిలో పెట్టారు సాయినాథ్ గారు. ఏంటిది నాన్న అడిగాడు మోహన్. ఇవి నా ఇంటి మరియు స్థలం పేపర్లు, వీటిని నీ పేరున రాస్తున్నాను అన్నారు సాయినాథ్ గారు. తిరిగి సాయినాథ్ గారి చేతిలో పేపర్లు పెట్టి, నాన్న, వీటి కోసం నేను నిన్ను చేరదీయలేదు, ఇవన్నీ నాకొద్దు అన్నాడు మోహన్. అసలు జీవితమే వద్దు అనుకున్న నాకు కొత్త జీవితాన్ని ప్రసాదించావు. ఇప్పుడు నువ్వు తిరస్కరించి నన్ను బాధ పెట్టకు అన్నారు సాయినాథ్ గారు. రేపే వెళ్ళి లాయర్ని పిలుచుకురా అన్నారు. మోహన్ వద్దని ఎంత వాదించినా ఒప్పుకోలేదు సాయినాథ్ గారు. సరే అంటూ మరుసటి రోజు లాయర్ని తీసుకువచ్చాడు మోహన్. సాయినాథ్ గారు ఇంటిని స్థలాన్ని మోహన్ పేరున రాసేశారు. కోర్టు ద్వారా కొడుకుకు ఇల్లు ఖాళీ చెయ్యమని నోటీసు పంపారు. తండ్రి ఇంటి నుండి వెళ్ళిపోయి సంవత్సరమయ్యింది, పీడ పోయింది అని సంతోషపడుతున్న కొడుకు కోడలికి కోర్టు నోటీసు చూసి నెత్తిమీద ఆకాశం పడ్డట్లయ్యింది. వెంటనే పక్కింటి రాఘవయ్య గారి వద్దకు వెళ్ళి తండ్రి ఎక్కడున్నాడో అడిగాడు. విషయం తెలుసుకున్న రాఘవయ్య, మూడు పూటలా అన్నం పెట్టని నీలాంటి కొడుకులకు ఇలాగే కావాలి అంటూ స్నేహితుడి వివరాలు చెప్పలేదు. కానీ రాఘవయ్య గారికి ఖచ్చితంగా తెలిసే ఉంటుందని నరేష్ బతిమలాడి అడ్రస్ తెలుసుకున్నాడు. చివరగా తండ్రి అడ్రస్ కనుగొని భార్యతో పాటు తండ్రి వద్దకు వెళ్ళాడు.
మోహన్ ఇంటికి వెళ్ళగానే మంచంపై కూర్చుని భోజనం చేస్తున్న తండ్రిని చూశాడు నరేష్. బయట తలుపు వద్ద నిలబడి నాన్నా అని పిలిచాడు. కొడుకును చూసిన సాయినాథ్ గారు నోటీసు అందిందా అని అడిగారు. నాన్నా, అంత పెద్ద తప్పు నేను ఏం చేశానని ఇల్లు వదిలి వచ్చేశావు? ఉన్నట్టుండి వెళ్ళిపోమంటే ఎక్కడికని వెళ్ళగలము? ఇదెక్కడి న్యాయం అని అడిగాడు. నువ్వు ఎలాంటి తప్పు చెయ్యలేదు బాబు. నీకు జన్మనిచ్చి మేమే పెద్ద తప్పు చేశాము. నన్ను అమ్మాలని చూసింది నీ భార్య. మూడు పూటలా కడుపు నిండా భోజనం కూడా పెట్టలేని మీరు న్యాయం అన్యాయం గురించి మాట్లాడుతున్నారా? మామయ్య, ఆస్తి కాజేసి రేపు ఇంట్లో నుండి వాళ్ళు గెంటేస్తారు. అప్పుడు మీకు మేమే దిక్కు అన్నది కోడలు. నువ్వు భయపడకు కోడలా. మోహన్, పద్మ నీలాంటి వాళ్ళు కాదు. ఒకవేళ ఆ పరిస్థితే వస్తే నీ ఇంటి గడప అస్సలు తొక్కను. అక్కడే నిలబడ్డ మోహన్, నాన్న, కేవలం తండ్రి ప్రేమ కోసమే మిమ్మల్ని చేరదీశాను. నాకు ఈ ఆస్తి, ఈ స్థలాలు వద్దు అన్నాడు. అంతలో వేరే దారి లేక నరేష్ మరియు అతడి భార్య తండ్రి కాళ్లపై పడి, మమ్మల్ని క్షమించండి, ఇక నుంచి మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటాము, మాతో ఇంటికి రండి. ఎక్కడైనా తండ్రి కొడుకును నడి రోడ్డుపై నిలబెడతారా అని అడిగారు. ఏ కొడుకు గురించి మాట్లాడుతున్నావు? ఇప్పుడు కూడా కేవలం ఆస్తి కోసమే వచ్చావు. నేను ఇల్లు వదిలి ఒక్క సంవత్సరం అయ్యింది. ఎప్పుడైనా నా కోసం మీరు వెతికారా? అయినా సంతోషపడు. మీ అమ్మ కోరిక ప్రకారం షాప్ని నా తదనంతరం నీకు చెందుతుంది అని వీలునామా రాశాను. కేవలం 10 రోజుల గడువే ఉంది, ఇల్లు ఖాళీ చేయండి అంటూ కొడుకు కోడల ముఖాల మీద తలుపు మూసేశారు సాయినాథ్ గారు. ప్రస్తుతం నరేష్ అతని భార్యాపిల్లలతో కలిసి అద్దె ఇంట్లో ఉంటున్నాడు. సాయినాథ్ గారు మోహన్ పద్మలతో సొంత ఇంట్లో ఉంటూ సంతోషంగా కాలాన్ని గడుపుతున్నారు.